చిత్తూరు జిల్లా నగరి ఆసుపత్రిలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికుల ధర్నా కార్యక్రమం ఎనిమిదవ రోజుకు చేరింది. దసరా పండగ జీతాలు ఇస్తారా ఇవ్వరా లేక దసరా వెలుగులో ఉండాల్సిన కార్మికులను చీకటిలో నెట్టుతారా అని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండయ్య ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా ఎనిమిదవ రోజు నగరిలో ర్యాలీ చేపడుతూ టవర్ క్లాక్ సెంటర్ నందు రోడ్డుపైన బైఠాయించి ధర్నా నిర్వహించారు. అయినప్పటికీ వైద్య శాఖ అధికారులు ఆసుపత్రి పరిశుభ్రతపైన అలాగే కార్మికులకు జీతాలు ఇప్పించడంలోనూ నిర్లక్ష్యం వహిస్తున్నారన్నారు. ప్రభుత్వం వెంటనే కార్మికులకు జీతాలు ఇవ్వాలన్నారు. రాష్ట్ర అధికార యంత్రాంగం సంబంధిత కాంట్రాక్టర్తో మాట్లాడి పరిష్కరించాలని డిమాండ్ చేశారు. జిల్లా వైద్యాధికారులు సమస్యలు పరిష్కరించకుండా ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారని, కార్మికులను ఆదుకునేది ఎవరని సూటిగా ప్రశ్నించారు. ఆసుపత్రి సమస్యలకు, కార్మికుల సమస్యలకు సానుకూలంగా పరిష్కరించేందుకు సంబంధిత కాంట్రాక్టర్ అందుబాటులోకి రారని, వారికి జీతాలు ఇచ్చేది ఎవరని ప్రభుత్వం స్పష్టం చేయాలన్నారు. ఎనిమిది రోజులుగా కార్మికులు వివిధ రకాలుగా నిరసనలు తెలియజేస్తున్నా కనీసం ప్రభుత్వం స్పందించకపోవడం శోచనీయమని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. జీతాలు ఇవ్వకపోతే నగరి ఆర్డీఓ కార్యాలయాన్ని ముట్టడిస్తామని, ఆలోపు స్పందించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ పట్టణ నాయకులు వేలన్, భాష, శేఖర్, ప్రభాకర్, ఆసుపత్రి యూనియన్ నాయకులు నగోమి, సుమ, నాయకులు రూతు, సుమతి, సెల్వి, జెర్సీ, చంద్రమ్మ, సుజాత, శాంతి, మల్లికమ్మ, రాజశేఖర్ కార్మికులు పాల్గొన్నారు.
ఈరోజు ఎనిమిది రోజులుగా హాస్పిటల్లో పనిచేసేటువంటి పారిశుద్ధ కార్మికులు ఆరు నెలలు జీతాలు ఇవ్వకుండా వివిధ రూపాల్లో వాళ్ళు నిరసన తెలియపరుస్తూ ఉంటే కనీసం ఈ ప్రభుత్వం కానీ, ఈ జిల్లా వైద్యాధికారులు కానీ, లేకపోతే నగరిలో ఉన్నటువంటి ఆర్టీఓ గారు కానీ కనీసం కార్మికుల సమస్యలు పరిష్కరించేదానికి ఇంతవరకు ఎవరు చొరవ తీసుకోలేదు. ఈ రోజు మేము నగిరి ప్రజానికాన్ని కూడా కోరేది ఒకటే, నిత్యం మీరు హాస్పిటల్కి వస్తే మీకు సేవలు అందించేటువంటి పారిశుద్ధ కార్మికులకి ఈ రోజు జీతాలు ఇవ్వకుండా వాళ్ళు కుటుంబాలు ఏ విధంగా పోషించాలో ప్రజలు కూడా ఆలోచించాలి. ఈ రోజు వాళ్ళు రోడ్లో కూర్చున్నారంటే వాళ్ళు ఈ రోజు తిండికి లేకుండా ఈ రోజు రోడ్లో కూర్చున్నారు. మీ యొక్క మద్దతు కోరడానికి ఇక్కడ రావడం జరిగింది. నగిరిలో ఉన్నట్టు ప్రజానీకం అంతా మద్దతు తెలపాలని మీ మద్దతును కూడగట్టుకునేదానికి ఈ రోజు కార్మికులు నడి రోడ్లో వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ రోజు ప్రభుత్వం ఎనిమిది రోజులు అవుతున్నా కనీసం మన మంత్రి మంత్రి గారు కూడా స్పందించి పరిష్కారం దిశగా ఇంతవరకు దానిపైన చర్యలు తీసుకోలేదు. మేము అడుగుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, జిల్లా వైద్యాధికారుల్ని, మీకు ఒక్క నెల జీతం రాకపోతే మీరు ఖచ్చితంగా మీ కుటుంబాలు పోషించారా? మీరు ఏ విధంగా అల్లాడిపోతారో ఒకసారి గుర్తించుకోండి అని మేము చెప్తున్నాం. అందువల్ల ఈ రోజు మేము ఖచ్చితంగా చెప్తున్నాం, రేపు ఈ రోజు రేపు జీతాలు పడకపోతే ఆర్టీఓ కార్యాలయాన్ని ముట్టడిస్తాము, ఆర్టీఓ కార్యాలయాన్ని ఖచ్చితంగా బీగాలేస్తామని ఈ సందర్భంగా తెలుస్తున్నాం. ఈ రోజు ఆర్టీఓ గారు ఇక్కడే ఉన్నారు. నిత్యం ఈడ జరిగే పోరాటాలు తెలుసు, మంత్రి గారికి తెలుసు, జిల్లా అధికారులకు తెలుసు. కనీసం ఒక్కరు కూడా కార్మికులకు అండగా నిలవలేదు. కాబట్టి ఈ పోరాటాన్ని ఇంకా మీట ఉధృతం చేస్తాం. అవసరమైతే పూర్తి స్థాయిలో సమ్మెలో కూడా పోయేదాన్ని కూడా నిర్ణయం తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. రేపు బుధవారం మాత్రం ఖచ్చితంగా ఆర్టీఓ కార్యాలయాన్ని ధర్నాలు నిరసనలు కాదు ముట్టడిస్తామని ఈ సందర్భంగా అధికారులకు తెలియపరుస్తున్నాము. జిల్లా టీసీహెచ్ఓ గారికి ఈ సందర్భంగా చెప్తున్నాం, అయ్యా జిల్లా టీసీహెచ్ఓ వైద్యాధికారి గారు వెంటనే స్పందించి సమస్యలు పరిష్కరించే దిశగా మీరు చర్యలు పట్టాలి. లేకపోతే ఏఐటీసీ పూర్తిగా కార్మికులకు అండగా ఉండి మీ కథ కమాసేమో తేలుస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
ఆరు నెలల జీతాలు, ఆరు నెలల జీతాలు.